హాయ్ అమ్మా, ఇదిగో సోపులు అయిపోయినాయి. నేనైతే రెడీ చేస్తాను. వన్ అవర్ అవుతుంది కదా. ఇగో సోపేసులు చూడు ఎంత బాగా బిగిసిపోయినాయో. మీరు కూడా చేసుకుంటారా, చాలా బాగుంది. ఓకేనా? ఎనిమిది సోపులు వచ్చినాయి. ఇంకా తీస్తున్నాను.
జయంతి, ఇంకా ఎంతసేపు ఆకలేస్తుంది, త్వరగా రా.
ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఆ, ఇదిగో వచ్చేస్తున్నానండి.
ఓకేనా? నా నా ఆశ తీరిపోయింది.
ఆకలి అనుకున్నానంటే ఇంకా ఆలస్యం చేస్తావేంటి?
ఇదిగో
అయిపోయింది.
త్వరగా వడ్డించు.
ఎంత నున్నగా ఎంత చక్కగా వచ్చినాయో.
పుట్టగొడుగుల కూర.
ఏమి రాయలేదు, ఆయిల్ కూడా ఏమి రాయలేదు, ఎందుకంటే స్మూత్గా ఉంది కదా, అందుకని వచ్చేసినాయి అన్నమాట ఇలాగా.
ఏం కర్రీ చేసావు?
ఓకేనా?
పప్పు, బీట్రూట్ ఫ్రై,
సూపర్గా ఉంటాయేమో ఇవి అని అనుకుంటున్నాను నేను, బాగుండొచ్చు అని. ఇదిగో ఇది కూడా ఊడొచ్చేసింది చూడు. ఇదిగో చక్కగా ఉన్నాయి, చాలు మన ప్రయాసకి ఇది.
పుట్టగొడుగుల కూర అంటే నాగేంద్రకి ఎంతో ఇష్టం.
ఇంకా నచ్చితే అలా మనం చేసుకోవచ్చు. మనకి అయిపోతే చక్కగా క్లోజ్ చేసుకుని వీటిని కవర్ చేసి ప్యాక్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇంకో రెండింటిలోనే అయిపోయింది. ఓకేనా? ఇక చూడు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చినాయో.
ఎంత ఘాటుగా కోపం వస్తున్నాయంటే మా చెల్లెలి చేతి
ఇలా కొంచెంసేపు వదిలేస్తే ఇంకా బాగా బిగిసిపోతాయేమో అనిపిస్తుంది నాకు.
వచ్చేసానమ్మా, వచ్చేసాను.
సరేనా? ఒక సోపుని మనం యూజ్ చేసి చూద్దాం.
పుట్టగొడుగుల కూర వాసన వస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చేస్తావు.
యూజ్ చేసి చూద్దాం మనం, మనకి ఎలా ఉన్నది అన్నది మనం చూడాలి కదా.
అవునమ్మా, నీ చేతిలో తింటే అసలు అది అమృతమే.
చూద్దాం
ఓ అమృతమే.
చూద్దామే. ఇదిగో సింక్ దగ్గరకు వచ్చాను.
ఇంకా పెట్టు. ఓహో, ఇంకో కొంచెం పెట్టు. ఇంకొంచెం పెట్టమ్మా.
నీకు ఇలా ఏం సరిపోతుంది? ఇదిగో మొత్తం నువ్వే తిను, సరేనా?
నేను తింటా.
ఇదిగో బాగానే ఉంది, చాలా బాగా వస్తుంది. నురగ అంతా చాలా బాగానే ఉన్నది, పర్వాలేదు. అంటే ఫస్ట్ టైం కదా ఇలా అనిపిస్తుంది. మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా పెడదామే.
ఏమండి ఏమండి ఏమైంది?
పుట్టగొడుగుల కూర ఇది మా చెల్లి సౌదామిని చాలా చాలా బాగా చేస్తుంది.
ఇదిగో
నాకు ఇష్టమని చెప్పి చాలా జాగ్రత్తగా వండి పెట్టేది.
చక్కగా ఉన్నది ఇందులో. ఓకేనా? మీరు కూడా చూడండి, చూసుకొని చక్కగా చేసుకోండి.
చిన్నదైనా మీకోసం నా చేతుల్లో నేను వండానని చెప్పి కొసరి కొసరి వడ్డించేది.
అబ్బా మంచి స్మెల్ వస్తుంది అయితే.
మా తాతల నాటి తాటికాయకి గుజ్జులెక్కువ, మా ముత్తాతల నాటి మామిడికాయకి పులుపెక్కువ అని ఎప్పుడో ఎక్కడో వదిలేయాల్సిన విషయాల్ని ఇంకా నెత్తి మీద పెట్టుకుని ఎందుకు?
ఓకే అమ్మా, అందరూ చూసుకొని చక్కగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన.
అంతే చెల్లి,
ఓకే, సూపర్గా ఉంది.
కొన్ని జ్ఞాపకాలు
ఆ సబ్బు తడిసిందని అక్కడ వదిలేసాను. ఇగో సబ్బులు సోపులు చూడండి సూపర్గా ఉన్నాయి.
కొన్ని జ్ఞాపకాల్ని వీలైనంత త్వరగా వదులుకుంటేనే మేలు.
ఓకే అమ్మా, అందరూ చూసి నా సోపుని నా ప్రయాసని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత వదిలేద్దాం అన్నా వాళ్ళు వాళ్ళే.
ఓకే తల్లి, బాయ్.
బంధాలు.